నాగర్ కర్నూలు జిల్లా పరిధిలోని SLBC సొరంగంలో పనిచేస్తున్న కార్మికులు అధికారులు నిర్లక్ష్యంగా విధులకు పంపడం వల్లే SLBC సొరంగంలో ప్రమాదం చోటు చేసుకుందని MLC తెలంగాణ జాగృతి వ్యవస్థాపక అధ్యక్షురాలు కల్వకుంట్ల కవిత ఆగ్రహం వ్యక్తం చేశారు. జిల్లా కేంద్రంలోని పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆమె మాట్లాడుతూ ఎన్నికల ముందు మహిళలకిచ్చిన హామీలను అమలు చేయడంలో కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా విఫలం చెందిందని, మహిళా దినోత్సవంలోపు మహిళలకిచ్చిన హామీలను అమలు చేయకపోతే ప్రతిపక్ష పార్టీగా బాధ్యతతో పోరాటాలకు సిద్ధమవుతామని హెచ్చరించారు. ఉద్యమ స్ఫూర్తితో తెలంగాణ సబ్బండ వర్గాలను కేసీఆర్ ఏకం చేసి రాష్ట్రాన్ని సాధించడం జరిగిందని, రాష్ట్ర సాధనలో ఉమ్మడి పాలమూరు జిల్లా ఎంతో కీలక పాత్ర పోషించిందని ఆమె ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, రాష్ట్రం సాధించిన తర్వాత అధికారంలోకి వచ్చిన బీఆర్ఎస్ పార్టీ అనేక కోర్టు కేసులను అధిగమించి కల్వకుర్తి ఎత్తిపోతల పథకంతో పాటు పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేయడం జరిగిందని ఆమె తెలియజేశారు. రైతుల పూర్తి ఆయకట్టుకు సాగునీరు అందించేందుకు ప్రాజెక్టులను పూర్తి చేయడంతో పాటు మిషన్ కాకతీయ పథకాన్ని అమలు చేసి చెరువులకు కుంటలకు మరమ్మతులు చేపట్టి వాటి ద్వారా 3,50,000 ఎకరాలకు పైగా చెరువుల కుంటల నుంచి రైతులను సాగునీరు అందించామని ఆమె వివరించారు. ఉమ్మడి పాలమూరు జిల్లాలో మిషన్ కాకతీయ పథకం ద్వారా 4,423 చెరువులను మరమ్మతు చేయడం జరిగిందని, అదేవిధంగా 500 అడుగుల కింద ఉన్న భూగర్భ జలాలను 7.5 మీటర్ల మీదకు జలాలను పెంచుకోవడం జరిగిందని గుర్తు చేస్తూ, ప్రస్తుత ప్రభుత్వం నిర్లక్ష్యం వల్ల సాగునీరు అటుంచి తాగునీటి కూడా ఇబ్బందులు ఏర్పడే ప్రమాదం నెలకొందని వారి ఆవేదన వ్యక్తం చేశారు. మిషన్ భగీరథ పథకం ద్వారా త్రాగునీరు అందించడం జరిగిందని, ప్రస్తుత కాంగ్రెస్ ప్రభుత్వం జలాల సమస్యలను పట్టించుకోకుండా మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్పై కుట్రలు కుతంత్రాలు చేయడానికే సమయాన్ని వెచ్చిస్తున్నారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు. ఇక కొడంగల్ ప్రాజెక్టు పేరుతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాటకాలు ఆడుతున్నారని, భీమా ప్రాజెక్టు ద్వారా నీటిని తీసుకోకుండా గోదావరి నది నుంచి నీటిని తరలించే విధంగా ప్రాజెక్టు నిర్మించాలని తెలుపుతూ ఉమ్మడి పాలమూరు జిల్లాతో పాటు ఉమ్మడి నల్గొండ జిల్లాల రైతులను దృష్టిలో ఉంచుకొని తమ ప్రభుత్వ హయాంలో పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకంతో పాటు దిండి ప్రాజెక్టు పనులను ప్రారంభించడం జరిగిందని, పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం పనులను 60% పనులను అప్పుడే పూర్తి చేయడం జరిగిందని వారు తెలిపారు.
ఎందుకంటే మీకు చెప్పిన టైం ఒకటి, మేము ఇక్కడికి చేరుకున్న టైం ఒకటి. ప్రెస్ మిత్రులందరూ ఓపికగా వెయిట్ చేస్తూ ఉన్నందుకు మళ్ళీ ఒకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు నాగర్ కర్నూల్లో మరి పొద్దున బీసీ రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్ నిర్వహించుకోవడం జరిగింది. అంతకన్నా ముందు సింగోటం శ్రీ లక్ష్మీ నరసింహ స్వామి వారి క్షేత్రాన్ని దర్శించుకోవడం జరిగింది. నాగర్ కర్నూలులో ఇప్పుడే కాదు, ఉద్యమకాలం నుండి కూడా నాకు అనుబంధం ఉన్నది. అనేక మార్లు రావడం, పోవడం, బతుకమ్మ కార్యక్రమాల కోసం ఇక్కడికి రావడం, ఉద్యమంలో అనేక సభల కోసం రావడం, ఇక్కడ చాలా మంచి అనుబంధం ఉన్నటువంటి జిల్లా నాగర్ కర్నూలు జిల్లా. మరి పెద్ద ఎత్తున తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని చాటినటువంటి జిల్లా నాగర్ కర్నూలు జిల్లా. గత 10 సంవత్సరాలుగా మరి కేసీఆర్ గారిని, బీఆర్ఎస్ పార్టీని మీరందరూ కూడా ఆదరించి గుండెల్లో పెట్టుకొని గెలిపించినారు. మీరు గెలిపించినందుకు మరి తెలంగాణ రాష్ట్రం సాధించుకున్న తర్వాత కృష్ణా నీటిని ఒడిసి పట్టుకొని మరి పాలమూరుకు, రంగారెడ్డికి, నల్గొండకు ఇవ్వాలనేటటువంటి ఒక సత్సంకల్పంతో కేసీఆర్ గారు అప్పటి వరకు ఉన్నటువంటి అన్ని అడ్డంకులను, అది గ్రీన్ ట్రిబ్యునల్ కావచ్చు, కోర్టు కేసులు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు, అన్నిటినీ కూడా అధిగమించి అనేక ప్రాజెక్టులను మరి ప్రారంభించడం జరిగింది. మీ అందరికి కూడా తెలుసు, ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా అంటేనే అంతకుముందు వలసలకు కేంద్రంగా ఉండే, ఎక్కడ కూడా భూములు ఉన్నా కూడా నీళ్ళు ఇచ్చుకోలేని పరిస్థితి ఉండే. దాన్ని మొత్తాన్ని కూడా మొదటి 5 సంవత్సరాలలో మిషన్ కాకతీయ అనేటటువంటి అత్యంత దార్శనికమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకొని కేవలం చెరువుల ద్వారా లక్షల ఎకరాలు, నికరంగా చెప్పాలంటే 8 లక్షల ఎకరాల పైచీలకు సాగును మన మహబూబ్ నగర్ జిల్లాలో మనం తీసుకురావడం జరిగింది. అందులో చెరువులది చాలా పెద్ద పాత్ర ఉన్నది. ప్రతి నియోజకవర్గంలో కూడా 20,000, 30,000 ఎకరాలను కేవలం చెరువులను బాగు చేసుకోవడం ద్వారా మనం తెచ్చుకోవడం జరిగింది. అంటే ఇదంతా కూడా ఒక పథకం ప్రకారం తెలంగాణ రాకముందే కేసీఆర్ గారు, ప్రొఫెసర్ జయశంకర్ గారు, విద్యాసాగర్ గారు అనేక పర్యాయాలు మాట్లాడుకున్నారు. వస్తే ఏం చేయాలి తెలంగాణ మనం అంటే ఫస్ట్ స్టెప్ నీటిని ఒడిసిపట్టుకోవాలంటే అప్పటిదాకా సాసర్ల లెక్క అయినటువంటి మన చెరువులను మనం మళ్ళా తిరిగి టీ కప్పుల్లాగా చేసుకోవాలంటే మట్టి పూడిక తీయాలని చెప్పి అద్భుతమైన కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకొని మిషన్ కాకతీయతోని మనం దఫాదఫాలుగా మన చెరువులన్నీ బాగు చేసుకున్నాం. మీ అందరికీ తెలుసు, అంటే వివరాలలోకి వెళ్ళి ఏ జిల్లాలో ఎన్ని చెరువులు బాగు చేసినామని చెప్దామని నాకు ఇవాళ ఉద్దేశం ఉన్నది. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క మాట మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ పాలమూరుకి మళ్ళా కరువు వస్తుందేమో అని భయపడుతున్నారు ఓ పక్క. కాబట్టి ఎట్లా మనం పాలమూరును రిపేర్ చేసుకున్నామో తెలిస్తే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ సర్కార్కి కొంత ఐడియా వస్తుందేమో అనే ఆలోచనతోని చెప్పడం జరుగుతూ ఉన్నది. మిషన్ కాకతీయ మహబూబ్ నగర్ జిల్లాలో 859 చెరువులు, వనపర్తి జిల్లాలో 973 చెరువులు, నారాయణపేట జిల్లాలో 674 చెరువులు, జోగులాంబ గద్వాల జిల్లాలో 354 చెరువులు, నాగర్ కర్నూలు జిల్లాలో 1563 జిల్లాలు, మొత్తంగా ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో 4,423 చెరువులను పునరుద్ధరించుకుంటే వాటి కింద మనకు వచ్చినటువంటి ఆయకట్టు 3,50,708 ఎకరాలు. అంటే నేను ఇందాక చెప్పినట్టు 8 లక్షల ఎకరాలకు మహబూబ్నగర్లో మనం గత 10 ఏళ్లలో నీళ్ళు ఇచ్చుకుంటే అందులో పెద్ద పాత్ర 3.5 లక్షల ఎకరాల పై చిలుకు కేవలం చెరువుల ద్వారా నీళ్ళు ఇచ్చుకోగలిగాం. అంతేకాదు, అంతకుముందు తాగునీటికి కటకట ఉంటుండే. నేను తెలంగాణ ఉద్యమంలో మన నాగర్ కర్నూలు పట్టణానికి వచ్చినా ఎక్కడికి వచ్చినా కూడా అక్క నీళ్ళు వచ్చి 4 రోజులైంది, నీళ్ళు వచ్చి 5 రోజులైంది అనే పరిస్థితి ఉండే. కానీ దాని నుంచి ఇవాళ వాటర్ టేబుల్ అంటే భూగర్భ జలాలు అద్భుతంగా పెంచుకున్నాం. మహబూబ్ నగర్ జిల్లాలో 7.5 మీటర్ల పైచిలుకు భూగర్భ జలాలను పెంచుకున్నాం. మిషన్ భగీరథతోని బెనిఫిట్ అయినటువంటి మొట్టమొదటి జిల్లా ఏదైనా ఉందా అంటే అది మహబూబ్ నగర్ జిల్లా. ఇవాళ 24 గంటలు నీళ్లు, ప్రతిరోజు నీళ్లు, ప్రతి మున్సిపాలిటీ గ్రామం అని తేడా లేకుండా మహబూబ్ నగర్ జిల్లాలో వస్తుందంటే అది కేవలం కేసీఆర్ గారు తనకు తెలంగాణ ఆడబిడ్డల పట్లున్న మమకారాన్ని చూపించడానికి చేసినటువంటి కార్యక్రమం మిషన్ భగీరథ కార్యక్రమం. దానివల్ల ఇప్పుడు రాదెట్లా, ఏం మారింది? అదే అధికారులు, ఢిల్లీలో కూడా అదే గవర్నమెంటు, ఏం మారలే. మారింది ఏంది అంటే కేవలం ముఖ్యమంత్రిగా ఉండేటటువంటి వ్యక్తిలో ఉండాల్సినటువంటి ఆలోచన, ఆ విశాల హృదయం అన్నది మాత్రమే మారింది. నేను కేసీఆర్ గారి బిడ్డగా వారిని చూసిన, వారు ఏం చేసేదంటే ఆఫ్ సీజన్ ఏదైతే ఉంటుందో, అంటే పంట పొలాలకు యూరియాకి ఎక్కువ డిమాండ్ లేని టైం ఏదైతే ఉంటుందో ఆ టైంలో కేంద్రంతో మాట్లాడి కొట్లాడి మనకు పీక్ సీజన్లో ఎంత యూరియా కావాలనో ముందే తీసుకొచ్చి నికరంగా ఇక్కడ నిల్వ చేసి పెట్టేవాళ్ళు. అందుకే ఎన్నడూ కూడా మనకు యూరియా కొరత రాలే. కానీ ఈ ప్రభుత్వానికి అటువంటి సోయి లేదు. ఎప్పుడు కూడా ఇంతవరకు ప్రాజెక్టుల మీద రివ్యూ చేయలేదు, వ్యవసాయం మీద రివ్యూ చేయలేదు, యూరియా మీద రివ్యూ చేయలేదు. మరి టైంకి రావాలంటే ఏడికేళ్ళు అందుతాయి, ఏడికేళ్ళు వస్తాయి, ఆకాశం మీదకి వెళ్ళి ఊడిపడాయి కదా. కేంద్రంతో మనం అనుసంధానం చేసుకొని చేయాల్సినటువంటి పనులు ఈ ముఖ్యమంత్రి గారు దూర ఆలోచనతోని చేస్తే, దార్శనికత్వం చేస్తే బాగుంటుందని ఇప్పటికన్నా మేము వారికి సూచన చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఇవాళ మీరు చూసిండ్రు, ఇదే జిల్లాలో ముఖ్యమంత్రి గారి సొంత జిల్లాలో వారి సొంత ఊరికి కూతవేటు దూరంలో SLBC టనల్లో యాక్సిడెంట్ అయింది. ఇదే SLBC టనల్లో గత 10 ఏళ్ళు కేసీఆర్ గారు ఉన్నప్పుడు 11.5 కిలోమీటర్లు కేసీఆర్ గారి హయాంలో తవ్వితే ఎటువంటి యాక్సిడెంట్ కాలే. కానీ ఇవాళ ఇక్కడ నిన్న యాక్సిడెంట్ స్థలానికి మా బీఆర్ఎస్ బృందం కూడా సందర్శనకు పోయింది. వాళ్ళందరూ కూడా చెప్తా ఉన్నారు ఏంటంటే, అక్కడ పోతే వర్కర్లందరూ చెప్తున్నారట, నీళ్ళు వస్తున్నాయి సార్, మట్టి వస్తుంది సార్ అని చెప్తుంటే కూడా నిర్లక్ష్యపూరిత వైఖరితోని ఏం కాదు మీరు పని చేయండి అని చెప్పి పంపించిర్రు. అంతేకాకుండా అక్కడ ఉన్న వర్కర్స్ అంతా చెప్తున్న మాట ఏంటంటే 3-3 నెలలుగా మాకు జీతాలు లేవని చెప్తున్నారు. దాని మీద కూడా పట్టి లేదు, రివ్యూ లేదు. మరి ఆ కాంట్రాక్టర్ ఇబ్బందులలో ఉన్నాడంటే ఇదివరకు కేసీఆర్ గారు ఏం చేసిర్రు, అఖిలపక్షం ఏర్పాటు చేసి అసెంబ్లీ సాక్షిగా ఆ కాంట్రాక్టర్లకు ఉన్న ఇబ్బందులు తొలగించే ప్రయత్నం చేసిర్రు. మరి ఎందుకు అదే కాంట్రాక్టర్ కావాలంటే భారతదేశం మొత్తంలో ఆయన ఒక్కయనే ఉన్నాడట ఆ పని చేసిన ఆయన, ఆ సొరంగం దువ్వేటాయన. కాబట్టి మంచికో చెడ్డకో ఇక ఆయననే మనం కంటిన్యూ చేయాలి కాబట్టి ఇబ్బంది రాకుండా ఉండాలని కేసీఆర్ గారు చేసింది. మరి అదే పని ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఎందుకు చేయలేకపోతున్నారు? దయచేసి ఒకసారి ఆలోచించాలి. అంతకుముందు కాంగ్రెస్ హయాంలో ఇదే SLBC సొరంగం తవ్వేటప్పుడు కరెంటు బిల్లు కాంట్రాక్టర్ కట్టుకోవాల్సి ఉంటుండే. అయితే ఏమవుతుండే, జెన్కో వాళ్ళు ఊకూకే డ్యామ్ సైడ్ దగ్గరికి పోయి కరెంటు కట్ చేసే పరిస్థితి ఉంటుండే. ఆ విషయం కేసీఆర్ గారికి తెలిస్తే క్యాబినెట్ని ఏర్పాటు చేసి తీర్మానం చేసిర్రు. ఏమని, కరెంటు బిల్లు ప్రభుత్వమే కడుతుంది, జెన్కో వాళ్ళు పోయి పవర్ కట్ చేయొద్దు అని చెప్పిర్రు. అందుకే బీఆర్ఎస్ హయాంలో 11.5 కిలోమీటర్ల టనల్ను ఏకదాటిగా తవ్వగలిగినాం, ఇబ్బంది లేకుండా తవ్వగలిగినాం. అటువంటి ఆలోచన ఈ ప్రభుత్వం చేస్తలేదన్నదే మా బాధ. ఇవాళ ఇప్పుడు మనం ఇక్కడ ప్రెస్ కాన్ఫరెన్స్ మాట్లాడుతున్న సమయంలో అక్కడ ఒక్క మంత్రి కూడా లేదండి, ఒక్క మంత్రి కూడా లేరు. అందరు ఏడిపోయినారంటే కాంగ్రెస్ పార్టీ సమావేశం ఉందట, ఢిల్లీ నుంచి వాళ్ళ ఎవరో దూత వచ్చిరట, మీనాక్షి నటరాజన్ అని వాళ్ళ ఇన్ఛార్జ్ వచ్చింది కాబట్టి ప్రతి ఒక్క వ్యక్తి కూడా ఇవాళ అక్కడ పోయింది. అంటే SLBCలో 8 మంది ప్రాణాలు సొరంగంలో కొట్టుమిట్టాడుతుంటే కాంగ్రెస్ నాయకులకు వాళ్ళ పార్టీ మీటింగ్ పడుతుంది తప్పితే ఇక్కడ పోతున్న ప్రాణాల మీద లెక్కలేదు. ఇప్పటిదాకా ముఖ్యమంత్రి గారు రాలేదని ప్రతిపక్షాలన్నీ గగ్గోలు పెడుతుంటే అది కూడా పెడచెవిన పెట్టి నిన్న మొన్నటిదాకా ఉన్నటువంటి ఇరిగేషన్ శాఖ మంత్రి కూడా అక్కడ లేకుండా వెళ్ళిపోవడం అంటే ప్రాణాలంటే ఎంత లెక్కలేనితనము, ప్రాజెక్టులు అంటే ఎంత లెక్కలేనితనం ఈ ప్రభుత్వానికి అన్నది అర్థమవుతుందన్న విషయాన్ని పత్రికా ముఖంగా మీ అందరికీ తెలియజేస్తూ ఈ వైఖరిని బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము చాలా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. అదేవిధంగా మరి అధికంగా బెనిఫిట్ అయింది ఇవాళ మహబూబ్ నగర్ జిల్లా. ఇవాళ అటువంటి జిల్లాలో మీరు చూస్తున్నారు, అక్కడక్కడ సోషల్ మీడియాలో వీడియోలు కనబడుతున్నాయి, మళ్ళా పొలం ఎండిపోతున్నది, మళ్ళా యూరియా కోసం లైన్లు కట్టే పరిస్థితి వస్తున్నది, ఏవైతే ప్రాజెక్టులు ఫినిష్ కావాలనుకున్నామో కాకుండా ఉండేటటువంటి పరిస్థితి వస్తున్నది. మరి ఇవన్నీ చూస్తుంటే బాధ అవుతుంది, గుండె చెరువైతుంది. అందుకే ఇవాళ మాట్లాడుతున్నాం. మనం ఆనాడు అనుకున్నాం Palamuru Kalwakurthy lift irrigation scheme complete చేసుకోవాలని. కేసీఆర్ గారు సక్సెస్ఫుల్లీ ఆ యొక్క కార్యక్రమాన్ని కంప్లీట్ చేసి మిగతా 8 లక్షలలో మిగతా ఏదైతే ఉంటుందో సాగు ఆయకట్టంతా కూడా కల్వకుర్తి ద్వారా చాలా నియోజకవర్గాల్లో మనం నీళ్ళు ఇచ్చుకోవడం జరిగింది. ఒక మన షాద్నగర్ ఒక్కదానికే కొంత కల్వకుర్తి నుంచి నీళ్లు బెనిఫిట్ కాలే కానీ మిగతా అన్నిటికీ కూడా కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్తోని బెనిఫిట్ అయిన విషయాన్ని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తూ ఉన్నాను. అట్లనే ఏదైతే పెండింగ్ ప్రాజెక్టులు ఉండేనో భీమా కావచ్చు, నెట్టంపాడు కావచ్చు, అవన్నీ కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. అన్నిటికన్నా ఎక్కువ ఒక 2 ప్రాజెక్టులు కేసీఆర్ గారు పాలమూరు నల్గొండ కోసం రెండింటిని, మహబూబ్ నగర్ నల్గొండ కోసం ఆలోచన చేసింది. ఒకటి Palamuru Rangareddy lift irrigation scheme, 2 Dindi project, ఈ రెండు కూడా దాదాపు 60% పైగా పనులు జరిగిపోయినాయి. మన పాలమూరు రంగారెడ్డిలో అయితే మీకు తెలుసు, నార్లాపూర్ దగ్గర ఒక బటన్ ఒత్తి పంప్ హౌస్ కూడా మనం చాలు చేసినటువంటి పరిస్థితి. అంటే ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం నిజంగా కూడా మహబూబ్ నగర్ జిల్లా రైతాంగానికి నీళ్ళు ఇవ్వాలంటే 8 టీఎంసీల పైచీలకు ఎత్తిపోసేటటువంటి మొత్తం వ్యవస్థ కూడా సిద్ధంగా ఉన్నది. కానీ ఈ 15 నెలల్లో ఒక్క తట్ట కూడా మట్టి CM గారు ఇదే జిల్లాకు సంబంధించినటువంటి బిడ్డ అయినా మహబూబ్నగర్ బిడ్డనే ఇవాళ ముఖ్యమంత్రిగా ఉన్నా ఒక్క తట్ట మట్టి కూడా పాలమూరు రంగారెడ్డి పథకంలో ఎత్తిపోయలేదు. ఇది చాలా బాధాకరం, చాలా దురదృష్టం. అట్లా కాకుండా ఉల్టా ఆయన ఏం చేసిండ్రు, కేసీఆర్ గారిని బంద్ చెప్పి ఇందులో ఉన్నటువంటి అనేక స్కీమ్లను పక్కకు తీసేసిండ్రు. దాంతో ఏం జరుగుతున్నది ఇవాళ అంటే మహబూబ్ నగర్, నల్గొండ, రంగారెడ్డిలో 4.5 లక్షల ఎకరాల ఆయకట్టుకు డైరెక్ట్గా నష్టం వాటిల్లుతుంది. పైగా ఇప్పుడు ఏదైతే Kodangal Narayanpet lift irrigation scheme పెట్టిండ్రో దానికి ఇంటేక్ బీమా నుంచి తీసుకుంటున్నారు. అయితే నిపుణులంతా చెప్తున్నది ఏంటంటే బీమా నుండి కాకుండా జూరాల నుండి ఇంటేక్ తీసుకుంటే ఆ లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కూడా సక్సెస్ఫుల్గా రన్ అయ్యేటటువంటి ఆస్కారం ఉంటుందని చెప్తున్నాం. కనీసం ఈ సూచనన్నా గౌరవ ముఖ్యమంత్రి గారు మరి ఆలోచన చేయవలసిందిగా మేము కోరుతా ఉన్నాం. మరి వాళ్ళ ప్రతి విషయంలో మీరు చూస్తున్నారు ఎంత నిర్లక్ష్యం అనేటటువంటి.